వందనాలండి. ఈరోజు January 17. అబ్రహం భార్య శారా గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం పదకొండు ఇరవై తొమ్మిది ముప్పైలో అబ్రహం భార్య పేరు శారై. శారై గొడ్రాలై ఉండెను, ఆమెకు సంతానం లేదు. దేవుడు అబ్రహాంను పిలిచేసరికి అబ్రహాం వయస్సు డెబ్బై ఐదు, శారా వయస్సు అరవై ఐదు. శారా అబ్రహాంకు మంచి భార్యగా, సహచారిగా ఉంది. ఆమెకు తొంభైవ ఏట ఇస్సాక్ అనే కుమారుణ్ణి కనింది. దేవుడు అబ్రహాంకి ఇచ్చిన నిబంధన వాగ్దానాలు ఇస్సాకు ద్వారా, అతని సంతానం ద్వారా నెరవేరాయి. అందుకే శారా యూదా జనాంగంకు తల్లిగా ఉంది అని అనుకోవచ్చు. ఆమెను గౌరవించారు వాళ్ళందరూ కూడా. యూదా జనాంగం ద్వారా దేవుడు మనకు లేఖనాలే కాకుండా రక్షకుడిని కూడా ఇచ్చాడు. ఆయనే యేసుక్రీస్తు. శారా మొదటి పేరు శారై, దాని అర్థము యెహోవాయే రాజు. ఆమె పేరును శారాగా దేవుడు మార్చాడు, దాని అర్థము యువరాణి. శారా అబ్రహాంని విమో వివాహం చేసుకున్న తర్వాత మొదటి సంవత్సరాలలో ధన ధనికుడైన అబ్రహాం ఇంట సుఖ సంతోష సంతోషాలతో జీవించింది. ఊరు అనే పట్టణం చాలా అభివృద్ధి పొందిన ప్రాంతం. అబ్రహాము దేవుని పిలుపుకు లోబడి బయలుదే బయలుదేరడంతో ఆమె జీవితము సంపూర్ణంగా మారిపోయింది. అయినా అన్నీ వదిలి భర్తతో వెళ్ళడానికి నిశ్చయించుకుంది. ఆమెకు కూడా దేవునిపై విశ్వాసం ఉందని తెలుస్తూ ఉంది. అందుకే ఆమె పేరు కూడా విశ్వాసుల జాబితాలో ఉంది. హెబ్రీ పత్రిక పదకొండు పదకొండులో విశ్వాసమును బట్టి శారై వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను కనుక తాను వయస్సు గతించినదైనను గర్భం ధరించుటకు శక్తి పొందెను అని చెప్పబడింది. వారికి పిల్లలు పుట్టే వయసు దాటిపోయింది, కానీ దేవుడు చేసిన వాగ్దానాన్ని నమ్మారు. జీవితంలో అన్నిటికంటే కష్టతరమైన పని ఎదురు చూచుట. మంచి జరుగుతుందనో చెడు జరుగుతుందనో లేక ఏమవుతుందో తెలియని స్థితిలో ఎదురు చూచుట చాలా కష్టం. శారా పది సంవత్సరాలు ఓపికతో ఎదురు చూసింది. దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో దేవునికి సాయపడాలని అనుకున్నట్టుగా దేవునికి ఇష్టం లేని పని చేసింది. ఆమెకున్న కొద్ది తెలివితో ఆనాటి అలవాటు ప్రకారం తన దాసి అయిన హాగరును అబ్రహాం యొద్దకు పంపితే ఆమెకు కొడుకు పుడితే ఆ బిడ్డను తన బిడ్డగా స్వీకరించి దేవుని వాగ్దానం నెరవేరుస్తాను అనుకుంది. అంటే దేవుడికి సాయం చేస్తామనుకుంది. తన ప్రణాళిక ప్రమాదం లేనిది అని అనుకుంది. దేవుని అనుమతి లేకుండా తన సమస్యను పరిష్కారం తానే కనుగొనుటకు ప్రయత్నించడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంది. ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం ఏమంటే, కేవలం విశ్వాసం సరిపోదు, కానీ దేవుని సమయం కొరకు ఎదురు చూడాలి. మనం ఏదైనా దేవుణ్ణి కోరినప్పుడు తగిన సమయంలో దేవుడిస్తాడు కాబట్టి విశ్వాసంతో ఓర్పుతో ఎదురు చూడాలి. తప్పు నిర్ణయాలు తీసుకున్నప్పుడు దాని పరిణామాలతో కూడా మనం జీవించాలి. అది దానికి దేవుడు అనుమతిస్తాడు. అంటే మీరు చేసిన తప్పు మీరు అనుభవించాలి. ఆ విధంగానైనా మనం నేర్చుకోవాలని ఆయన ఉద్దేశం. మనకు సమర్పణ కూడా ఉండాలి. ఇప్పటికీ హాగర్ సంతానమైన ఇష్మాయేలు కుటుంబానికి ఇస్సాకుకు విభేదాలు ఉంటూనే ఉన్నాయి. ఇది సారా చేసిన తొందరపాటు పని. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. ఈరోజు సారా గురించి నేర్చుకున్నాం తండ్రి. ఆమె తొందరపాటు పని వల్ల తండ్రి చాలా తప్పులు జరిగినాయి తండ్రి. మరి అటువంటి తొందరపాటు మాకు లేకుండా మీ సమయం కోసం వేచి ఉండడం నేర్చుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.